హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు రోబో వ్యాక్యూమ్ క్లీనర్ని ఎలా యూజ్ చేసుకోవాలి, అది మనకి యూజ్ వస్తుందా లేదా, బాగా క్లీన్ చేస్తుందా లేదా చూద్దామండి. రివ్యూ అనుకోండి ఇది ఒకటి. ఇదే రోబో వ్యాక్యూమ్ క్లీనర్ అండి. ఇది Eureka Forbes కంపెనీది. దీంట్లో మోడల్స్ చాలా ఉంటాయి. అది హోమ్ బటన్. ఇది పైనుంచి చూడడానికి ఇలా కనిపిస్తుంది. దీనికైతే కింద డస్టింగ్ చేయడానికి ఒక డస్ట్ కలెక్ట్ చేయడానికి ఒక కంటైనర్, అలాగే వాటర్ వేసుకోవడానికి మాపింగ్ చేస్తుంది కదా ఒక కంటైనర్, రెండు కంటైనర్స్ ఉంటాయండి. ఇది బ్యాక్ సైడ్ ఫ్లిప్ చేస్తే ఎలా ఉంటుందో చూపిస్తా చూడండి. ఇక్కడైతే 2 సక్షన్ బ్రషెస్ ఉంటాయి, అంటే డస్ట్ సక్ చేయడానికి. అది మెయిన్ సక్ చేసేదన్నమాట. అదే అంటే డస్ట్ పార్టికల్స్ అంతా సక్ చేసి కంటైనర్లోకి లోపలికి వేస్తుంది. ఇది బ్రష్ సైడ్ నుంచి ఏదైనా డస్ట్ ఉంటే ఆ మధ్యలో బ్రష్ దగ్గరికి పుష్ చేస్తుంటుంది అనమాట, రొటేట్ అవుతుంటుంది. ఇంకా దీనికి 3 వీల్స్ వస్తాయండి. మనకి తిరిగేటప్పుడు 360 డిగ్రీస్ యాంగిల్లో తిరగడానికి 3 వీల్స్ వస్తాయి. అది మెయిన్ బ్రష్ మధ్యలోది. ఇది ఒక వీల్, ఈ సైడ్స్కి కనిపిస్తున్నాయి కదా, ఇవి కూడా 2 వీల్స్ అనమాట. ఈ వీల్స్తో ఉండబట్టి మనకి 360 యాంగిల్లో తిరుగుతూ ఉంటుంది. ఇది మాపింగ్ చేయడానికి వస్తుంది క్లాత్. మనం ఈ క్లాత్ని అటాచ్ చేయొచ్చు, తీయొచ్చు అనమాట. ఇలాంటి క్లాత్స్ 2 వస్తాయి. ఈ క్లాత్ని మనం తీసి క్లీన్ చేసుకొని మళ్ళీ అసెంబుల్ చేసుకోవాలి. ఈ క్లాత్స్తోనే మనకి ఇల్లంతా మాప్ చేస్తుందండి. అవి కింద ప్యాడ్స్కి స్టిక్కరింగ్ లాగా వస్తాయి, అవి అతికిచ్చేయచ్చు. అక్కడ 2 హోల్స్ కనిపిస్తున్నాయి కదా, ఆ హోల్స్లో కూర్చోబెట్టేసేయాలి వీటిని. ఈ మాపింగ్ చాలా బాగా చేస్తుందండి. కొంచెం డస్ట్ పార్టికల్స్ ఒక్కటి ఎక్కడైనా అంటే లైట్గా మిగిలిపోయినవి ఉంటాయన్నమాట. అంటే లైట్గా ఎక్కడైనా జస్ట్ కార్నర్స్కి, అంటే ఎల్ షేప్లో అలా వచ్చినప్పుడు అది వెళ్ళలేని ప్లేస్కి అలా జస్ట్ ఉండిపోతాయి. ఇక్కడ ఇంకొక క్యాబిన్ చూపిస్తున్నా చూడండి. ఈ క్యాబిన్లో మనం వాటర్ ఫిల్ చేయాలి కదా ఇందులో. ఇక్కడ ఒక ఇంపార్టెంట్ పాయింట్ వచ్చేసి ఇందులోకి మినరల్ వాటర్ మాత్రమే వేస్తారండి, బోర్ వాటర్ అలా ఏం వేయకూడదు. అలాగే ఏమి డిటర్జెంట్స్ కానీ మనం వేస్తాం కదా మామూలుగా లిక్విడ్స్ వేస్తాం కదా క్లీనర్స్, అవి ఏమి యాడ్ చేయకూడదు ఆ వాటర్లో. జస్ట్ ప్లెయిన్ వాటర్, వాళ్ళు చెప్పిన క్వాంటిటీ ఎంఎల్ వాటర్ మాత్రమే యాడ్ చేయాలి. ఆ వాటర్ని ఆ కింద క్లాత్కి అబ్జర్వ్ చేసుకొని కింద అప్పుడు ఇల్లంతా నీట్గా మాప్ చేస్తుంది. జస్ట్ ఒక 100 ml water అలా అంతే. మా చెల్లి వాళ్ళైతే 6 మంత్స్ అయిందండి యూజ్ చేయబట్టి.
ఇక్కడ అలాగే డస్ట్ కలెక్ట్ చేసేది కంటైనర్ చూపిస్తున్నా చూడండి. ఎంత డస్ట్ కలెక్ట్ అవుతుందో, అది కూడా ఎంత ఫైన్ సన్న దుమ్ము కూడా కలెక్ట్ చేస్తుంది ఇది. మనం పొరకతో చీపురుతో కొట్టినా అంత చిన్న దుమ్ము రాదండి, అంత సన్న దుమ్ము కలెక్ట్ చేస్తుంది దీంట్లో. ఇది అంతా అసలుకి మనం మామూలుగా మనం పీల్చుకుంటుంటే గాల్లో కూడా అంత దుమ్ము ఉంటుందేమో అనిపిస్తుంది. అంత దుమ్ము ఉంది చూడండి, ఎంత సన్న దుమ్ము. ఈ బ్రషెస్ అవన్నీ ఉన్నాయి కదా, బ్లేడ్స్ అవన్నీ మనం తీసి దానికి వచ్చిన బ్రష్ వస్తుంది ఒకటి, ఆ బ్రష్తో క్లీన్ చేసి పెట్టుకోవచ్చు అంట అండి. మళ్ళీ మనము మళ్ళీ దాన్ని రీఅసెంబుల్ చేసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనము ఈ రోబో వ్యాక్యూమ్ క్లీనర్ని ఎలా వర్క్ చేయించుకోవాలో చూపిస్తా చూడండి. మనకు ఒక యాప్ వస్తుంది, మనం ఆ యాప్ని ఫోన్లో డౌన్లోడ్ చేసుకోవాలి. ఫోన్లో డౌన్లోడ్ చేసుకొని మన ఇల్లు మొత్తం మ్యాపింగ్ చేసేసుకుంటుంది అనమాట. ఫస్ట్ అది మ్యాప్ చేసుకొని ఈ రూమ్ నెంబర్ 1, 2 అలా సెట్ చేసుకుంటుంది అనమాట. మనం ఏ రూమ్ క్లీన్ చేయాలంటే ఆ రూమ్ క్లీన్ చేయొచ్చు. ఇప్పుడు మేము పర్టికులర్గా ఒక ఏరియాని సెలెక్ట్ చేస్తున్నాము, అక్కడ ఆ ఏరియాని మాత్రం క్లీన్ చేయడానికి. అట్లా మనం ఒక ఏరియాని సెలెక్ట్ చేసినప్పుడు ఒక 2 ఫీట్ డిస్టెన్స్, స్క్వేర్ ఫీట్ డిస్టెన్స్తో మొత్తం క్లీన్ చేస్తుంది అనమాట ఆ ఏరియాని. ఇక్కడ చూసారు కదా, అన్ని కార్నర్స్ చేస్తుంది, కానీ కొంచెం చిన్న ఎల్ కార్నర్ అలా వస్తే అవి జస్ట్ మిస్ అవుతాయి అన్నమాట దానికి క్లీన్ చేయడానికి. పర్లేదండి, బాగా చిన్న చిన్న ఫైన్ డస్ట్ పార్టికల్స్ కూడా బాగా క్లీన్ చేస్తుంది. మాపింగ్ కూడా చాలా బాగా చేస్తుంది. ఎవరైనా మేడ్స్ పెట్టుకొని ఎప్పుడైనా మేడ్స్ రానప్పుడు వర్కింగ్ ఉమెన్స్కి కానీ అలాంటి వాళ్ళకి బాగా యూజ్ వస్తుందండి. ఏమంటే చిన్నపిల్లలు ఉన్నప్పుడు డబల్ టైం కూడా దీన్ని మ్యాపింగ్ క్లీన్ చేయొచ్చు. ఇప్పుడు అక్కడ దుమ్ము కనిపిస్తుంది కదా, దాన్ని కూడా నీట్గా డస్ట్ చేసి మాపింగ్ చేసేసింది. పిల్లలు ఉన్నప్పుడు డబల్ స్ట్రెయిన్స్ అనిపించినప్పుడు డబల్ టైం మనం పెడితే 2 టైమ్స్ మాప్ చేస్తుంది. ఒకసారి డస్ట్ చేసి మళ్ళీ మాప్ చేస్తుంది. ఇప్పుడు అక్కడ కూడా చాలా దుమ్ము ఉంది. మేము అదే పనిగా వేసాము వీడియో కోసం. చాలా ఎంత నీట్గా క్లీన్ చేసింది చూడండి అక్కడ. ఇది రీఛార్జబుల్తో వర్క్ చేస్తుందండి, అంటే సెల్ఫ్ రీఛార్జ్ చేసుకుంటుంది. దీనికి హోమ్ బటన్ ఒకటి ఇచ్చింటారనమాట. మనం ఒక ప్లేస్ ఇలా మనం చాలా బాగా యూస్ చేసుకోవచ్చండి. మనం ఒక పర్టికులర్ రూమ్ సెట్ చేస్తే కూడా రూమ్ క్లీన్ చేస్తుంది. ఇప్పుడు మేము కిడ్స్ బెడ్రూమ్ సెలెక్ట్ చేసాము. కిడ్స్ బెడ్రూమ్కి వెళ్ళి అది క్లీన్ చేస్తుంది. ప్రతి corner first edge room corners మొత్తం క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ రొటేట్ అవుతుంది ఆ సైడ్కి ఈ సైడ్కి. మొత్తం క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత దాని ప్లేస్కి, దాని హోమ్ ప్లేస్కి వచ్చేస్తుందండి. మనం ఏం దానికి ఇన్స్ట్రక్షన్స్ ఏం ఇవ్వాల్సిన అవసరం లేదు. మనం అలర్ట్ మనం చెప్పిన పని మొత్తం క్లీన్ చేసిన తర్వాత వస్తుంది లాస్ట్లో హోమ్కి. దాని హోమ్ని సెర్చ్ చేస్తుంది చూడండి, అంటే సెన్సార్స్తో చేసుకొని తన హోమ్కి పోయి కూర్చునేస్తుంది. ఇంకా మోడల్స్ దీంట్లోనే ఇంకా చాలా మోడల్స్ ఉంటాయి, చాలా అప్గ్రేడేషన్ మోడల్స్ ఉంటాయి. ఇదే చూపించాను కదా, ఇక్కడ హోమ్కి వెళ్ళి హోమ్కి రీఛార్జ్ అయిపోతుంది. మనం ఇందాక ఫస్ట్లో డస్ట్ కలెక్ట్ చేసాం కదా, మళ్ళీ ఇప్పుడు ఇందాక డస్ట్ కలెక్ట్ చేసింది ఎంత డస్ట్ వచ్చింది చూడండి. ఇలాంటి పెద్ద పెద్ద పార్టికల్స్ కూడా క్లీన్ చేస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలో ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి, నేను ఆన్సర్ ఇస్తాను.